జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి కాకినాడ పట్టణంలోని పదో తరగతి పరీక్షా కేంద్రాలను ఆకస్మికంగా తనిఖీ చేసి జిల్లాలో పదో తరగతి పరీక్షలు ప్రశాంతంగా జరుగుతున్నాయని తెలిపారు. పరీక్ష కేంద్రాల చీఫ్ సూపరింటెండెంట్తో మాట్లాడి విద్యార్థుల హాజరు వివరాలు ఆరా తీశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా నేటి నుంచి ప్రారంభమైన పదో తరగతి పరీక్షలకు ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది వందల అరవై మూడు మంది విద్యార్థుల కోసం నూట నలభై రెండు పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు. తొలి రోజు తెలుగు పేపర్ పరీక్ష అన్ని పరీక్షా కేంద్రాల్లోనూ ప్రశాంతంగా జరుగుతుందని ఆయన తెలిపారు. విద్యార్థులు అందరూ నిర్దేశించిన సమయం కంటే ముందుగానే పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలన్నారు. నిబంధనల ప్రకారం విద్యార్థులు తమ వెంట మొబైల్ ఫోన్ను, ఎటువంటి పేపర్లు తీసుకువెళ్లడానికి వీలు లేదన్నారు. ఎండవేడి ఎక్కువగా ఉన్న నేపథ్యంలో విద్యార్థులు ఎక్కువగా మంచినీరు తీసుకోవాలన్నారు. తగు ఆహార జాగ్రత్తలు పాటిస్తూ మంచిగా అన్ని పరీక్షలు రాయాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి కోరారు.
ఇవాళ పదో తరగతి పరీక్షలు మొదటి ఫస్ట్ డే ఇవాళ తెలుగు ఎగ్జామ్ సంబంధించి మీ school Salipeta Salipeta girls high school visit చేయడం జరిగింది.
Paida Satyaraj Municipal.
All arrangements are good. Day by day exam. And నా వైపు నుంచి పిల్లలందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, యాజ్ పర్ గైడ్లైన్స్ ఇలాంటి మొబైల్స్ కానీ తర్వాత పేపర్స్ కానీ అవేమీ క్యారీ చేయొద్దు. పంక్చువల్గా విత్ ఇన్ టైం రావాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, కొంచెం హీట్ ఎక్కువ ఉంది కాబట్టి వెల్ హైడ్రేటెడ్, కొంచెం నీళ్ళు తర్వాత తాగి have good food and then come to the exams. I wish you all the best. Thank you.